అందరికీ నమస్కారం అండి. మనకు తెలియక చేసే అమంగళకరమైన పనుల గురించి ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందాము. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడు కూడా భర్త చేతికి ఇవ్వకూడదు. అలానే చిరిగిపోయిన చేపల మీద పడుకోకూడదండి. చాలామంది పడుకున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళ్తూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం అసలు మంచిది కాదు. ఇంక బట్టలని ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీటిని శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొయ్యకూడదు. ఇంక భోజనం చేశాక స్నానం మాత్రం చెయ్యకూడదండి. అలానే సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకు నుండి ఒక్క ఆకును కూడా తుంచరాదు. అలానే మంచం మీద కూర్చొని భోజనం చెయ్యరాదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడప పైన కూర్చోరాదండి. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గొడవ పడరాదు. ఇంకా చాలామంది డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము పెట్టి లెక్కిస్తూ ఉంటారు. ఉమ్ము పెట్టి డబ్బులు ఏమాత్రం లెక్కించకూడదండి. అలానే స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా మాసిన బట్టలను వేసుకుంటూ ఉంటారు. అలా అస్సలు చెయ్యకూడదు. ఇంకా చాలామంది స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు తీసి నిద్రిస్తూ ఉంటారు. ఇలా పొరపాటును కూడా చెయ్యరాదండి. అలానే ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎడమ చేతిని మాత్రం ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కాలితో తొక్కరాదు. అలానే పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు లేకుండా పూజ చేయరాదు. ఇంకా పొద్దుపోయిన తర్వాత లైట్లు వేశాక ఇంటిని ఏమాత్రం ఊడవరాదు. ఇంకా రోలు, రోకలి వంటి వాటిని కడగకుండా అలానే ఉంచరాదండి. అలా ఉంచడం వల్ల నష్టం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇంకా చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురుని నిల్చోబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిద్రపోకూడదండి. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయరాదు. మహిళలు మంగళసూత్రానికి పిన్నులు, దేవుడి బొమ్మలు తగిలించుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయరాదు. అలానే పగిలిన అద్దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో ఉంచరాదండి. పాడైపోయిన చెప్పులను కూడా ఇంట్లో ఉంచరాదు. ఇంకా భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. అలానే తల వెంట్రుకలను అలానే చేతిగోళ్లను ఇంట్లో తీసి ఇంట్లో వెయ్యరాదు. ఇంకా పొద్దుపోయిన తర్వాత పెరుగును, ఉప్పును ఎవరికీ ఇవ్వరాదు. అలానే వేడి వేడి అన్నంలోకి పెరుగును వేసుకుని తినరాదండి. తిన్న తర్వాత ఒళ్ళుని విరవరాదు. పాచిముఖంతో అద్దం చూసుకోరాదు. అలానే వికలాంగులను హేళాకోళం చేయరాదు. ఇంకా గడపను ఏమాత్రం తొక్కరాదండి. ఇంకా మంగళవారం అలానే శుక్రవారం నాడు ఆడపిల్ల ఎప్పుడూ కూడా పుట్టింటి నుండి అత్తవారింటికి వెళ్ళరాదు. ఇంకా చేతిగోళ్లను ఇంట్లో కొరకరాదండి. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించకూడదు. అలానే ఒంటి అరిటాకును ఇంటికి తేరాదు. సూర్యాస్తమయం సమయంలో పడుకోరాదండి. భోజనం చేసిన తర్వాత చేతి వేళ్లను ఎండబెట్టుకోరాదు. పెరుగును చేతితో చిలికి మజ్జిగను చెయ్యరాదు.
ఇంకా కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వరాదు. అలానే తిన్న వెంటనే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలు మీద కాలు వేసుకుని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. అలానే గడప యువతల నుంచి భిక్షం వెయ్యరాదండి. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అలానే అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషుడు ముందు ఉండాలి. ఇంకా తులసి కోటను ఎప్పుడూ కూడా ఇంటి గోడకు ఆనించి నిర్మించకూడదు. అలానే ఎంగిలి నోటితోని గురువుతో మాట్లాడకూడదు. ఇంకా ఎంగిలి చేత్తో ఎవరికి కూడా ఏ పదార్థాన్ని ఇవ్వరాదు, అలానే చూపించరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీకి దారితీస్తుంది. పాలు కారే మొక్కలు ఇంటి వద్ద పెంచరాదండి. ఇంటికి ఉత్తర మూలల్లో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇంకా చూపుడు వేలుతో బొట్టు కూడా పెట్టుకోరాదు. అలానే మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మనకు మంచి జరగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సోమవారం నాడు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి అద్దంలో మొహం చూసుకుని వెళ్ళడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. అలానే మంగళవారం పని మీద బయటికి వెళ్తే నోట్లో బెల్లం ముక్క పెట్టుకొని వెళ్తే పనిలో విజయం కలుగుతుంది. ఇంక బుధవారం నాడు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ధనియాలను నోట్లో వేసుకొని వెళ్ళండి. ఇంకా గురువారం నాడు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. ఇంక శుక్రవారం నాడు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని కలిపి తాగి వెళ్ళండి. అలానే శనివారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అల్లం ముక్కను నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి. అలానే ఆదివారం నాడు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కిల్లి లేదా తమలపాకును నములుతూ వెళ్తే మీరు అనుకున్న పనులను సకాలంలో నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.